చిక్కుడుకాయలు ఒలిసే దాంట్లో చాలా మోసపోతామండి. నాకు తెలిసిన ఒక అక్క చిక్కుడుకాయలన్నీ ఒలిసింది. కాకపోతే అన్నీ మధ్యకి చుంచేసేసింది. అంటే చిన్న చిన్నగా బీన్స్ కాయలు ఒలుచుకుంటాం కదా అట్లా. కాకపోతే లోపల మొత్తం కాయ అయితే సూపర్గా ఉంది, లోపల అయితే అంతా పురుగే ఉంది. కాబట్టి ఎప్పుడే కానీ చిక్కుడుకాయలు ఒలుచుకునేటప్పుడు ఇట్లా మధ్యలోకి ఒలచకూడదండి. ఇట్లా అంతా ఓపెన్ చేసి చూడాలి. లోపల చిన్నటి పురుగు ఉంటుంది దాంట్లోనూ. ఇట్లా ఎప్పుడే కానీ మధ్యకి ఒలసద్దండి. కాయ మొత్తం ఓపెన్ చేసి చూసినాకే చిక్కుడుకాయలు ఒలుచుకోవాలా. నేను ఆ రోజు చూశాను, అక్క అది చాలా పురుగులు ఉన్నాయంటే ప్రతి కాయ ఒలిస్తే అర్ధ కేజీలో ఒక కాలు కేజీ కాయలు మేము వేస్ట్గానే తీసేసాము. అందుకే ఎప్పుడైనా చిక్కుడుకాయలు ఒలుచుకుంటే ఈ విధంగా ఒలుచుకోండి. నేనైతే చిక్కుడుకాయలు తాలింపు చేసుకొని చపాతీ చేశాను. దీంట్లో కాంబినేషన్ సూపర్గా వచ్చింది. నేను దీంట్లోకి తిరుగువాతకి వేసుకొని కొబ్బరి పొడి వేసుకున్నానండి. కొబ్బరి పొడి, కొబ్బరి, కారం పొడి, ఉప్పు ఈ మూడే వేసాను నేను. మిక్సీకి పట్టుకున్నాను. సూపర్ టేస్ట్ ఉంటుందండి ఈ విధంగా చేస్తే. పిల్లలకు కూడా పీచు పదార్థం ఉన్నట్లు ఉంటుంది చిక్కుడుకాయలు చేసి పెట్టడం వల్ల. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై.